మీరు ఆఫ్ చేసావు.
మనలో చాలామంది మొక్కల్ని పెంచుతూనే ఉంటామండి. కానీ మన గార్డెన్లో ఉన్న మొక్కల పేర్లన్నీ ఎంతమందికి తెలుసో చెప్పండి. వయసుతో సంబంధం లేకుండా అసలు ఆ గార్డెన్లో లేని మొక్కంటూ లేదు అనే విధంగా అన్ని మొక్కల్ని కలెక్ట్ చేసి సింగిల్ హ్యాండ్తో ఈ గార్డెన్ని మెయింటైన్ చేస్తున్న వ్యక్తి dhirisala sreeramamurthi గారు. ఒకసారి గార్డెన్లో ఉన్న మొక్కలన్నింటినీ ఆయన నోటి ద్వారా పేర్లతో సహా చెప్తున్నారండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక గార్డెన్ని చూపించాలనుకుంటున్నానండి. ఈ గార్డెన్ని ఎందుకు ఇంత స్పెషల్గా నేను చూపించాలని అనుకుంటున్నానో మీకు ఈ పాటికి ఎన్ వెనక చూస్తే అర్థమైపోతుంది కదండి. అసలు ఈ గార్డెన్ ఏంటి, ఈ గార్డెన్ స్టోరీ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గార్డెన్ని మెయింటైన్ చేసే వారి వయసు ఎంత అన్నది మీకు తెలిసిందంటే నిజంగా మీరు స్టన్ అయిపోవాల్సిందేనండి. గార్డెన్ని చూడగానే నేను కూడా అలాగే అనుకున్నాను. ఒక్కసారి ఈ గార్డెన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఆయన ఆయన ఏజ్ ఏంటి, ఇక్కడ ఈ గార్డెన్ ఏంటి అన్నది మీరు కూడా స్టన్ అయిపోవాల్సిందేనండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. షేరింగ్ థాట్స్ ఛానల్లో ఒక వీడియో పెట్టాను అని అంటే అది సంథింగ్ స్పెషల్ అయి ఉండాలి కదా. అలాంటి ఒక వీడియోని నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఇక్కడ కనిపించే ప్రతి మొక్క కూడా కొత్తగానే ఉంటుందండి. ఏ మొక్కను చూసినా సరే ఇది ఎప్పుడు తెచ్చారు అని అడగాలని అనిపిస్తుంది. అటువంటి ఒక మంచి గార్డెన్ని మంచి సెటప్ తోటి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మా ఇంటికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చావు నువ్వు, అప్పటి నుంచి మళ్ళీ నేను చూడలేదు, గుర్తుపట్టలేకపోయాను.
అవునండి, అవునండి,
మొక్కల మీద ఫస్ట్ నువ్వు నన్ను ప్రశ్నించడం కాదు, నేను ప్రశ్న అడగాలనుకున్నాను.
చెప్పండి.
నీకు ఈ వయసులో చక్కగా ఈ మొక్కలతో ఇంటరాక్ట్ అవ్వాలని, మొక్కల గురించి తెలుసుకోవాలని, అవి వీడియోలు చేసి నలుగురికి అందజేయాలని, మొక్కల గురించి అవగాహన అందరికీ కలగజేయాలని ఈ తలంపు నీకు ఎలా వచ్చింది?
మామూలుగా నేను చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇంట్రెస్టేనండి. నానమ్మకి బాగా ఇంట్రెస్ట్ అండి, మా నానమ్మకి. మా నాన్నమ్మ దగ్గర నుంచి మా నాన్నగారు కూడా గ్రాఫ్టింగ్లు చేయడం, అప్పుడులో పాట్స్ అవి ఎక్కువ దొరికి కాదు కదండి, సిమెంట్ పాట్స్ అవి ఆయనే తయారు చేసి అందులో మొక్కలు పెట్టడం, గులాబీలు అంట్లు కట్టడం, ఇలాంటివన్నీ చేసేవారండి. అదే మళ్ళీ నాకు మా బావకే వచ్చిందండి.
గార్డెన్ మచ్చిపూర్లో కూడా చాలా బాగా ఫేమస్ అయినట్టుగా ఉంది.
అది కూడా నేను ఒకసారి వచ్చి చూడాలనుకుంటున్నాను, చూస్తాను.
అలాగేనండి, తప్పకుండా వెళ్దామండి ఒకరోజు.
ఒకసారి వెళ్దాం. వాళ్ళకి నేచర్తో ఇంటరాక్షన్ అవుతారు, ప్రకృతితో మమేకం అవుతారు. తర్వాత దాని తద్వారా ఏంటంటే వాళ్ళ మానసిక వికాసం పెరుగుతుంది, చదువు వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, మంచి హాబీగా కూడా వాళ్ళకు ఉంటుంది అనమాట. అంటే చిన్నప్పటి నుంచి కూడా మొక్కల మీద ఒక అవగాహన పిల్లలకు కూడా కలగజేయడం చాలా మంచి.
పెద్ద పాపను కూడా అగ్రికల్చరల్ బీఎస్సీ జాయిన్ చేసామండి.
Very good, congratulation.
ఆ, మొన్న ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చిందండి. బాపట్ల ఫ్రీ సీట్ వచ్చిందండి పాపకి.
మొక్కలకి వల్ల ఏంటంటే వాటి మధ్యన తిరగటం వల్ల మనకి ఆ మొక్కల యొక్క వాసనలు, వాటి యొక్క వివిధ రంగులు మనకి మానసిక ఉత్తేజాన్ని కలగజేస్తాయి.
అవునండి.
రెండోది ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, ముఖ్యంగా స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, మనలో ఏకాగ్రత కూడా పెరుగుతుంది.
అవునండి.
నీ ప్రసన్న అనే పేరు, ఆ నామము సార్థకత అయింది. ఏం చేత అందరినీ ప్రసన్నం చేసుకుంటున్నావు. ఏ విధంగా ప్రసన్నం చేసుకుంటున్నావు? అందరికీ మొక్కలు పరిచయం చేసి మొక్కల గురించి అవగాహన కలగజేసి బాగా చేస్తున్నావు.
మొక్కలు.
Very good.
Thank you అండి.
ఏంటి నా గురించి ఏం తెలుసుకుందాం అనుకుంటున్నావు?
ఆ, అంటే గార్డెన్ ఇంత ఈ ఏజ్ లో కూడా మీరు గార్డెన్ ఎలా మెయింటైన్ చేస్తున్నారో నేను ఒకసారి మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే ఇంత గార్డెన్ మెయింటైన్ చేయాలంటే కనీసం మీకు ఒక నలుగురు ఐదుగురు మనుషులు కావాలి.
Is a will there is a way.
అవునండి, అది కరెక్టేనండి.
మనసుంటే మార్గం ఉంటుంది. నువ్వు ఇప్పుడు అన్నావు నలుగురు మనుషులు కావాలని, అక్కర్లా. మనకు మనసు ఉంటే మనకు భగవంతుడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు రోజుకి. ఆ ఇరవై నాలుగు గంటలు కనీసం నాలుగు మూడు గంటలు చేసుకున్నా మనకు సరిపోతుంది.
సరిపోతుంది.
అంటే ముఖ్యంగా డెడికేషన్ ఉండాలి.
అవునండి.
ఆ గార్డెన్ చెయ్యాలి మనం, అందులోకి వెళ్ళి మనం మొక్కలకి చక్కగా వాటిని బాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్రోత్ అయ్యేటట్టు చూడాలి. వాటికి కావాల్సిన మెన్యూరింగు, వాటరింగు, వాటికి చీడపీడలు రాకుండా ఏమేమి చేయాలనే ఆపరేషన్స్ ఏమేమి చేస్తే బాగా హెల్తీగా పెరుగుతాయి అన్న దాని మీద ఒక అవగాహన, కాన్సన్ట్రేషన్ ఉంటే మనకు అది శ్రమ అనిపించదు, అది అది హాబీ.
అవునండి. ఒకసారి ఒకసారి గార్డెన్ చూపిస్తారండి?
ఓకే, తప్పనిసరిగా.
నేను నడిచినాను. మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తానని చెప్పాను కదండి. ఇంత గార్డెన్ని ఇలా మెయింటైన్ చేస్తున్నారంటే మహానుభావులు అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కి మొక్కల్ని గురించి, మొక్కల విశిష్టత గురించి చెప్పాలని అంటే వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటేనే కానీ చెప్పలేరండి. ఎందుకంటే ఇన్ని రకాల మొక్కల్ని ఒక్క ఆయన స్వయంగా నాటడం, ఇంతలా పెంచడం, ఆయన పేరేంటి, ఆయన ఏజ్ ఎంత, ఇటువంటి విషయాలన్నీ ఒకసారి ఆయన నోటి ద్వారానే విందాం.
అనుభవం ఏం కాదు, నేను ప్రకృతిలో మనకి స్థానం ఇచ్చింది ప్రకృతి మన మానవ జన్మలో. ఈ ప్రకృతికి మనకి కొద్దో గొప్ప సేవ చేస్తే మనం మనం కొద్దో గొప్ప సేవ చేసినప్పుడు ప్రకృతికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాము, మన పుట్టుక సార్థకత అవుతుంది అని నా భావిస్తూ ఉంటాను. నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి.
మీ పేరు చెప్పండి అంకుల్.
నా పేరు dhirisala sreeramamurthy. నేను రిటైర్డ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ని. నేను రెండు వేల ఒకటిలోనే రిటైర్ అయ్యాను. నేను I'm now running eighty. అయితే నేను ఎయిటీలో ఉన్నాననే కాన్సెప్ట్ ఎప్పుడు ఆలోచించను. నేను నేను I use to forget my age. మిత్రులు అడుగుతూ ఉంటారు, నీ నువ్వు నీ ఏజ్ కన్నా కొంచెం తక్కువగానే కనపడతావు. అప్పుడు నేను చెప్తాను, నా రహస్యం ఇదేం లేదు, కొంచెం ఈ మాత్రమే హెల్తీగా ఉంటా కారణం గార్డెనింగ్ అని చెప్తా ఉంటాను.
మనవలు ఉన్నారండి. మీ మనవల్లో ఎవరికైనా ఈ ఇంట్రెస్ట్ వచ్చిందంటారా? కూడా ఒకసారి చెప్పండి.
మనవడు ఉమకే, మా అమ్మాయి పేరు ఉమ, అమెరికాలో నార్త్ కరోలినాలో ఉంటారు. మా అల్లుడేమో సాఫ్ట్వేరు, ఏళ్ళ సూర్యప్రకాష్. మా మనవ మా మనవడి పేరు పవన్, వాడు సాఫ్ట్వేర్ బీటెక్ చేశాడు, మల్టీ నేషనల్ కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు.
ఆ.
వాళ్ళంతా అమెరికాలో హ్యాపీగానే ఉన్నారు.
ఆ.
మా పెద్ద మనవరాలు కూడా, ఆమె పేరు శివాని. మా పెద్ద మనవరాలు మైసూర్లో ఆర్కిటెక్చర్ చదువుతుంది. నా మొక్కలు ఎప్పటికప్పుడు వీడియో చేసి నా మనవరాలు మా శివానికి పంపిస్తూ ఉంటాను. అది చాలా బాగున్నాయి తాతయ్య గారు అంటూ ఉంటుంది. అది కూడా మా మా మనవరాలు కూడా మొక్కలు నాలెడ్జ్ అవసరం, ఎంచేతంటే ఆర్కిటెక్ట్ కదా.
అవును.
ఆమె కొంతలోనే వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా చాలా మంచి మొక్కలు పెంచారు వాళ్ళు, మా కోడలు కానీ మా మనవరాలు కానీ. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు చాలామంది వచ్చి మా కోడలు పెంచిన మొక్కలు చూసి మీకు ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది, ఇన్ని మొక్కలు ఎలా పెట్టగలుగుతున్నాం ఉన్నంత స్పేస్లో అంటే, మా మామగారి గార్డెన్ ఇంట్రెస్ట్, అందువల్ల ఏమో నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇప్పుడు
ఉన్నంతలోనే నేను ఈ మొక్కలన్నీ కూడా పెట్టుకోండి ఖచ్చితంగా చూపిస్తాను.
ఇప్పుడు ఈ వీడియో చూపించమని చెప్పండి అందరికీ.
రెండో కోడలు డాక్టర్, ఆమె ఆమె ఆప్థమాలజిస్టు. ఇక రెండో అబ్బాయి ఏమో సివిల్ ఇంజనీరు, దోహాలో ఉంటాడు. అమ్మాయి అమెరికాలో ఉంటుంది. మాకు నాకు నలుగురు, నాకు మనవల మనవరాలు ఐదుగురు, మొత్తం ఐదుగురు. అదితి, అధీర, శివాని, సంజు, ఆద్య, ఐదుగురు మనవరాలు నాకు.
మనవరాలు బాగున్నాయండి, పేర్లు కూడా బాగున్నాయండి.
వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి మా తాతయ్య బాగుంది గార్డెన్ అంటే నాకు చాలా ఆనందంగా ఉంటూ ఉంటుంది. ఈ గార్డెన్లో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు.
అవునండి.
ఇంట్లో కన్నా వాళ్ళు గార్డెన్లో కాఫీ తాగాలన్నా ఇక్కడ తాగుతారు, ఆడుకోవడం కూడా ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు.
నేను మామూలుగా
Most of the time is being spend here only.
నేను మామూలుగా నాది చిన్న గార్డెన్, టెర్రస్ గార్డెన్ అయినా సరే పొద్దున్నే కాఫీ పట్టుకుని పైకి వెళ్ళిపోతానండి.
అది నాకు చాలా ఆనందం. అది కదా,
మేడ మీద కూర్చుని అక్కడ కాఫీ తాగుతూ ఉంటాను. మీరు ఇంత గార్డెన్ ఉందంటే మరి అలాగే ఉంటది కదండి.
వెరీ గుడ్. నీకు ఆ ఇంట్రెస్ట్కి చాలా సంతోషం, కంగ్రాచులేషన్స్.
Thank you.
నీకు యాక్చువల్గా నువ్వు ఒక ల్యాండ్ లార్డ్ కూతురు, నువ్వు ఇది ఏం చేయక్కర్లేదు. ఆ ఇంట్రెస్ట్ నీకేంటంటే అలా నిన్ను తీసుకొచ్చింది తప్ప మా ఇంటికి ఈరోజు మొక్కలు చూడటానికి నా ఇంట్రెస్ట్ నేను వచ్చింది ఇక్కడికి.
<laughs>
ఆ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల రాగలిగావు.
అంటే జన్ జనరల్‌గా అందరి గార్డెన్‌లో తిరిగి చూపించనండి. అది చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉందని అనుకుంటేనే నేను అందులోకొచ్చి వీడియో చేస్తాననమాటండి.
ఆ, అవునవును, అది కూడా నాకు మా బంధువు అవటం వల్ల రాగలిగారు, వచ్చావు, లేకపోతే వస్తావా నువ్వు?
<laughs> ఆ!
ఆ, నువ్వు వచ్చినందుకు చాలా సంతోషం అమ్మా.
Thank you.
Thank you very much for your kind visit.
Thank you అండి.
నీ పిల్లలందరూ ఆరోగ్య ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటాను.
అలాగేనండి.
వచ్చినందుకు చాలా సంతోషం.
ఆ!
నీ ద్వారా మళ్ళీ నలుగురికి కూడా మొక్కల గురించి చెప్పే అవకాశం నాకు కలగజేసావు నువ్వు. ఆ, అది ఇంకా చాలా ఆనందం. ఈ సందర్భంలో నేను మనసాగా కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాను.
ఆ!
ఎల్కోనీస్ అంటారు. ఇవి మన దగ్గర రెండు నాలుగు మూడు రకాలు ఉన్నాయి. యాక్చువల్గా చాలా రకాలు ఉన్నాయి ఇవి. ఇవి ఇలా కిందకి డ్రూపింగ్ అయి ఉంటాయి, మంచి బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ, అది ఎల్లో మెరూన్ రెడ్ కలర్స్లో ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫ్లవరింగ్ టైంలో కొన్ని హమ్మింగ్ బర్డ్స్ వస్తూ ఉంటాయి, చిన్న చిన్న బర్డ్స్ వస్తూ ఉంటాయి. వచ్చి వీటి మీద వాలి ఇందులో ఉన్న హనీ సక్ చేస్తూ ఉంటుంది. అవి మనం చూడటానికి చాలా ఆనందంగా ఉంటుంది. వాడు కొద్ది గొప్ప ఆహారం మనం సరఫరా చేసే తృప్తి కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ సీజన్లో ఎర్లీ మార్నింగ్ నేను గార్డెన్లోకి వచ్చేసరికి చాలా ఈ చిన్న చిన్న బర్డ్స్ వీటి మీద వాలి చక్కగా అవి హనీని సక్ చేస్తూ ఉంటాయి అన్నమాట. పొల్యూషన్ తగ్గించేటువంటి మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఈ జెర్బిరాస్ కూడా ఒకటి నీకు మంచి మొక్క ఇది.
అవునండి. ఆ!
ఇప్పుడు నేను నా లాన్కి బార్డరింగ్గా ఈ ప్లాంట్స్ అన్ని వేసాను నేను. ఏంటివి? ఈ ఎల్కోనీసు, ఈ క్రైసాంతిమమ్స్, డిఫరెంట్ కలర్స్లో ఉన్నటువంటి కోలియాస్, అలాగే ఇవి బౌగన్విలియాస్. ఇంకా ఫ్లవరింగ్ రాలేదు కానీ చాలా బాగా పూస్తూ ఉంటాయి ఈ బౌగన్విలియాస్. ఇవి మొత్తం మొక్క అంతా కూడా ఆకు కనపడకుండా పువ్వులతోటి బాగా ఫ్లవరింగ్ ఇస్తూ ఉంటాయి ఈ సీజన్లో. అవి ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఇవి కూడా జెర్బిరాసు, తర్వాత కోలియాసు, తర్వాత ఇవేంటంటే క్రైసాంతిమమ్స్. ఇది పెట్రియా వల్యూబిలిస్ అని, పెట్రియా వల్యూబిలిస్ అంటారు దీన్ని.
మీ మీ దగ్గర చాలా రకాల కోలియస్ ప్లాంట్స్ ఉన్నాయి కదండి. మీరు ఎప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నారు? ఒక- ఒక సంవత్సరం వచ్చినాయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉంటాయండి? మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొనుక్కోవాలా?
ఉంటాయి. మనం ఏం చేయాలంటే అవి సమ్మర్ రాకముందే కట్ చేసి మనం ఆ కటింగ్ శాండ్లో పెడితే, ఈ సమ్మర్లో కాస్త షేడ్ షేడ్ ఏరియాలో పెడితే, నీడలో పెడితే అవి మళ్ళీ రూటింగ్ అయిపోయి బాగా చక్కగా నెక్స్ట్ టైంకి ఉంటాయి. అలా కంటిన్యూస్గా మనం చేసుకుంటూ పోవాలి. లేదు దాని గురించి ఒక సీజన్ అయిన తర్వాత వదిలేసి అంటే ఇంకా అవి మళ్ళీ నెక్స్ట్ సీజన్కి ఉండవు. మనం కటింగ్స్ పెట్టుకోవాలి, ఎవ్రీ ఇయర్ కటింగ్స్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. అయితే కోలియాస్ కూడా చాలా మంచి మొక్క. ఏంటంటే ఈజీగా ప్రాపగేట్ అవుతాయి, మంచి మంచి రంగులు ఉంటాయి వాటికి. బార్డరింగ్ కానీ లేకపోతే ఇంట్లో ఫ్లవర్ వేజెస్లో పెట్టుకోవటానికి కానీ, తర్వాత ఫ్లవర్కి బ్యాక్గ్రౌండ్లో ఫ్లవర్స్ను ఆ కోలియా మొక్కలు రెండు కూడా మన కాంబినేషన్లో కుండీల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా మనం ఫ్లవర్ డెకరేషన్లో మనం ఈ కోలియాస్ మొక్కలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం.
మీరు ఆఫ్, ఆఫ్ చేసావా?
ఆ! ఆఫ్ చేసేసాను.
పోన్లే, నువ్వు కోలేస్ అన్నావు చూడు, మరి ఎంత చక్కగా ఉన్నాయి కలర్స్.
అవునండి.
అలాగే
ఈ ప్లాంట్ ఏంటండి?
నేను ఈ గొడుగు చక్కగా షేడ్, మొక్కల షేడ్ కోసం పెట్టాను అన్నమాట ఈ గొడుగు. దీని గురించి ప్రత్యేకించి చేయించాను నేను. ఈ దీని కింద సమ్మర్లో కొన్ని మొక్కలు ఈ ఇండోర్ ప్లాంట్స్ పెడుతూ ఉంటాను అన్నమాట ఈ దీనిలో. అలాగే ఈ వెర్టికల్ గార్డెన్ గురించి అడిగావు నీకు, అప్పుడు చాలా విషయాలు చెప్పడం జరిగింది నీకు.
హ్మ్.
ఇవి స్పేస్ తక్కువగా ఉన్న వాళ్ళు ముఖ్యంగా మనం మొక్కలు పెంచుకోవాలని ఉంది కానీ మనకు స్పేస్ స్పేస్ లేదు అనుకునే వాళ్ళకి ఈ ప్రతి ఇంటికి నాలుగు వైపులు గోడలు ఉంటాయి కదా, కాంపౌండ్ వాళ్ళకి కాంపౌండ్ వాల్స్ ఉంటాయి కదా, వాటిలో ఈ గోడకి చక్కగా హుక్స్ పెట్టి ఇటువంటి మొక్కలు చిన్న చిన్న మొక్కలు మనం దీంట్లో చక్కగా పెట్టుకోవచ్చు. ఇవి ఈ ముఖ్యంగా ఫెరన్స్, ఇందులో ఫెరన్స్ ఉన్నాయి, పోతాస్ ఉన్నాయి, డ్రెస్సినాలు ఉన్నాయి. పైపుతో చక్కగా నీళ్ళు పోసేయచ్చు వీటిని. ఇంకా ముఖ్యంగా ఈ ఫెరన్స్, ఇవన్నీ కూడా ఫెరన్స్, అలాగే ఇది పోతాసులు ఇవి, అలాగే యాస్ప్రాగస్లు, టెడస్కాన్షియాలు మనకి బుషీగా ఉండి చిన్న చిన్న కుండీల్లో కూడా పెరిగే మొక్కల్ని ఈ మనం చక్కగా ఈ వాల్ గార్డెన్గా ఉపయోగించుకోవచ్చు. నేను ఇంత క్రితం చెప్పినట్టుగా స్పాతోఫిల్లం పీస్ లిల్లీ అంటారు. ఈ పీస్ లిల్లీ మొక్కలు ఇవి. ఈ పీస్ లిల్లీలు ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. ఇవి చక్కగా మనకి పొల్యూషన్స్ తగ్గిస్తూ ఉంటాయి. ఇవి ముఖ్యంగా జైలిన్ ఒకటి, ఎసిటాల్డిహైడ్ ఒకటి, అటువంటి మన కాలుష్యాల్ని అవి పీల్చి మనకి చక్కటి ఆక్సిజన్తో ఉన్నటువంటి గాలిని మనకు అందజేస్తూ ఉంటాయి. ఇవి క్రోటాన్స్ అంటారు, కోడియం స్పీసీస్. ఇవి కూడా మంచి డిఫరెంట్ కలర్స్తో ఉండి మనకి కాస్త కనువిందుగాను కనపడతాయి. ఇవి ఎప్పుడు కూడా చక్కగా ఇవి ఆ అన్ని సీజన్లోనూ కూడా బాగానే పెరుగుతూ ఉంటాయి. ఇవి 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 జెర్బిరాస్ అంటారు. జెర్బిరాస్ ఇది నా దగ్గర ఐదారు రకాలు ఉన్నాయి జెర్బిరాసు.
ఇవి కూడా పొల్యూషన్ తగ్గించే మొక్కల్లో దీని పేరు కూడా ఉంది. ఇవి మనకు నెక్స్ట్ సీజన్లో కూడా వీటిని ఇప్పుడు దాని జాగ్రత్తగా కుండీలో సీజన్ ఫ్లవరింగ్ సీజన్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ సీజన్లో కూడా వీటిని విడపాతి మల్టిప్లికేషన్ చేసుకోవచ్చు. ఇవి చక్కగా ఉంటాయి, ఫ్లవర్స్ కూడా చాలా బాగా బాగుంటాయి. పూసినటువంటి ఒక కనీసం పదిహేను రోజులు కూడా బాగానే ఉంటాయి. ఇక ఇవంటే డిఫరెంట్ కలర్డ్ లీవ్స్ లీవ్స్ ఉన్నాయి కదా, వీటిని కెలాడియమ్స్ అంటారు. ఇవన్నీ వాటిని ఏమంటారు? కెలాడియమ్స్ అంటారు. ఇవి చిన్న చిన్న దుంపల కింద ఉంటాయి. అవి రేపు మార్చి వచ్చిన తర్వాత ఆకులు ఎండిపోతాయి.
ఎక్కడి నుంచి తెప్పిస్తారండి అవి?
ఎండిపోయిన తర్వాత ఆ దుంపలు మనం ప్రిజర్వ్ చేసుకుని నెక్స్ట్ సీజన్కి వాటిని ఉపయోగించుకోవచ్చు.
ఎక్కడి నుంచి తెప్పించారు? ఎక్కడి నుంచి తెప్పించారు?
ఇవి నేను కలెక్ట్ చేశాను. నేను ఇంచుమించు పాతిక సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ నేను హైదరాబాదు ఈ నర్సరీ మేళాకి వెళ్తాను. ఆ మేళాకి వెళ్ళినప్పుడు కొంచెం నాకు మన వాతావరణంలో పెరిగే మొక్కలు ఏమన్నా ఉంటే వాటిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చి నేను ఇవి డెవలప్ చేస్తూ ఉంటాను. అలాగే నా ఫ్రెండ్స్ దగ్గర కూడా కొంతమంది ఇలాగ ఈ గార్డెన్ ఫ్రెండ్స్ ఉన్నారు, గార్డెన్ పెంచుకుని ఈ గార్డెన్ ప్రియులు ఉన్నారు. వాళ్ళ దగ్గర మేము మొక్కలు ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం. స్పీసీస్ ఇవి కూడా మంచి డిఫరెంట్ కలర్స్తో ఉండి మనకి కాస్త కనువిందుగాను కనపడతాయి. ఎప్పుడు కూడా చక్కగా ఇవి ఆ అన్ని సీజన్లోనూ కూడా బాగానే పెరుగుతూ ఉంటాయి. ఇవి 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 జెర్బిరాస్ అంటారు, జెర్బిరాస్. ఇవి కెలాడియమ్స్, ఇవన్నీ కెలాడియమ్స్. చూసావు ఎంత బాగున్నాయి కలాడి, ఇది జెర్బిరాస్.
జర్బెరా చాలా బాగుందండి. నా దగ్గర సింగిల్ కలరే ఉందండి.
అలాగే ఇవి జెర్బిరాస్ చూడు. ఇవన్నీ మల్టిప్లికేషన్ చేస్తాను కదా అప్పుడు చెప్తాను.
ఆయ్.
ఇవేమో తెలుసు కదా ఎడీనియమ్స్, ఇవి యుఫోర్బియాస్. ఈ ఎడీనియమ్స్ చూడు, ఇవి ఏమన్నా రోజెస్ లాగా ఉన్నాయి కొంచెం, ఇవి కూడా బాగానే ఉంటాయి. ఈ యుఫోర్బియాస్, ఇవి ఎడీనియమ్స్. ఇవి శామంతులు సీజన్ అయిపో. ఇప్పుడు నీకు చెప్పాను కదా, వెర్టికల్ గార్డెన్లో మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఉన్న పొల్యూషన్ తగ్గించడానికి ముఖ్యంగా గృహ పొల్యూషన్ ఉంది కదా, అంటే నైట్రస్ ఆక్సైడ్, ఎసిటాల్డిహైడ్, జైలిను ఇవన్నీ మనం ఇక్కడే కూర్చో సిట్టింగ్ ఏరియా కదా. ఈ సిట్టింగ్ ఏరియాలో ఈ వెర్టికల్ గార్డెన్ ఉండటం వల్ల కొంతవరకు మనం పొల్యూషన్ దూరంగా ఉంటాం. మీకు ముఖ్యంగా ఈ ఇండోర్ ప్లాంట్స్లో ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు మనం. వీటిని ఏమంటారంటే ఆర్కిడ్స్ అంటారు. ఇందులో డెండ్రోబియం ఆర్కిడ్ ఇది. ఇంకా ఆర్కిడ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది ఒక ఆర్కిడ్. ఇంకా కొన్ని ఇంకా ఫ్లవరింగ్ రాలా. ఇప్పుడు ఈ బోస్టన్ ఫెరన్స్ ఒకటి, పోతాస్ ఒకటి, తర్వాత క్రైసాంతిమమ్స్ ఒకటి, చైనీస్ ఎవర్ గ్రీన్స్ ఒకటి, ఇవన్నీ కూడా పొల్యూషన్ తగ్గించడంలో చాలా ఉపయోగపడుతుంటాయి. తర్వాత ఏంటంటే ఇవి కూడా ఆర్కిడ్సే. ఈ ఆర్కిడ్స్ ఇంకా ఫ్లవరింగ్ రాలేదు. ఈ ఆర్కిడ్స్ మనం హ్యాంగింగ్ పార్ట్స్లో పెట్టుకోవచ్చు చక్కగా హ్యాంగింగ్స్. ఈ హ్యాంగింగ్లో ఈ ముఖ్యంగా ఈ వీటిలో చాలా రకాలు ఉన్నాయి ఈ ఆర్కిడ్స్లో. ఈ కొన్ని ఆర్కిడ్స్ పెట్టాం మనం. ఫెలనాప్సిస్ ఆర్కిడ్స్ ఉన్నాయి, డెండ్రోబియమ్స్ ఉన్నాయి.
ఆర్కిడ్స్కి ఇంత చిన్న కంటైనర్ ఉందండి, ఇది సరిపోతుందండి?
దీనికి అంతే కంటైనర్ అంతే ఉంటుంది. దీనికి సాయిల్ అక్కర్లా, మనం జస్ట్ అలా హ్యాంగ్ చేస్తే అట్మాస్ఫియర్లో ఉన్న తేమను తీసుకుని అవి యాక్చువల్గా గ్రో అయిపోతూ ఉంటాయి. సాయిల్ యాడ్ చేయక్కర్లేదు మనకి. ఈ రూట్స్ అలా హ్యాంగ్ అయి ఉంటుంది. మొకారా ఆర్కిడ్స్ అంటారు దీన్ని. వ్యాండ్ ఆర్కిడ్స్ ఉన్నాయి, మొకారా ఉన్నాయి, డెండ్రోబియం ఉన్నాయి, ఫెలనాప్సిస్ ఆర్కిడ్స్ ఉన్నాయి. ఇవి కూడా ఒక ఇంకో నెల పోతే ఇది వ్యాండ్ ఆర్కిడ్, ఇది కూడా ఒక నెల పోతే చక్కగా మంచి ఫ్లవరింగ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు నువ్వు అన్ అన్సీజన్ ఫ్లవరింగ్. తర్వాత ఇది కూడా ఆర్కిడ్లే, ఇది కూడా మంచి ఫ్లవరింగ్ స్పైక్ వస్తుంది. ఇప్పుడు ఇగో ఇగో స్పైక్ వచ్చింది చూడు. ఈ స్పైక్ వచ్చిన తర్వాత మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి ఆర్కిడ్స్.
దాన్ని ప్రాపగేషన్ ఎలా అంటారండి?
ప్రాపగేషను ఈ కట్ చేసి మళ్ళీ దీని పక్కన చిన్న చిన్న మొక్కలు వస్తాయి, ఆర్కిడ్ మొక్కలు. అవి మళ్ళీ మనం కట్ చేసి ప్రాపగేట్ చేయొచ్చు. వీటికి ఏం అక్కర్లేదు, బ్రిక్ పీసెస్, చార్కోల్ పీసెస్ వేస్తే సరిపోతాయి. దీనికి సాయిల్ ఏమి ఎక్కర్లా. ఇవి కూడా ఆర్కిడ్డే. ఇవన్నీ క్రిప్టాంథస్ అంటారు. ఈ క్రిప్టాంథస్ మొక్కలు ముఖ్యంగా మనకి ఇండోర్లో బాగా పెరుగుతూ ఉంటాయి. కొంచెం మనం ఈ వెర్టికల్ గార్డెన్లో బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇదేమో బ్రొమిలియాడ్స్ అంటారు. ఇది కూడా ఇండోర్ ప్లాంటే. అలాగే ఇప్పుడు ఇది తన్బర్జియా హ్యాంగింగ్, తన్బర్జియాలో ఒక రకం హ్యాంగింగ్.
ఇక్కడ ఏంటండి ఈ పాదండి
ఇది కూడా బాగానే ఉంటుంది. ఇది మనకేదో తోరణాలాగా ఇవి ఫ్లవరు వాసన ఉండదు, ఓన్లీ హ్యాంగింగే.
ఫ్లవరింగ్ వస్తుందండి.
ఎగ్లోని వాసన అంటారు. ఇవి సెమీ షేడ్లో బాగా పెరుగుతాయి. తర్వాత పూర్తి షేడ్లో కూడా బాగానే పెరుగుతాయి. ఇవి ముఖ్యంగా అందంగా ఉండే కారణం అంటే డిఫరెంట్ కలర్స్ ఉంటాయి వీటికి. తర్వాత చక్కగా ప్లూమేజ్ కూడా బాగానే ఉంటుంది. మనకి త్రూఅవుట్ the year green మంచి హెల్దీ లీవ్స్ మనకి ఇది ఇస్తూ ఉంటుంది. తర్వాత ఇది కూడా పొల్యూషన్ తగ్గించడంలో కొంత దీని పాత్ర కూడా ఉందనే చెప్పాలి మనం. ఇవేమో కెలాథియాస్ అంటారు. ఇవి కూడా ఇండోర్ ప్లాంట్సే. ఇవి కూడా చక్కగా మనకి గృహాలంకరణకు కానీ, తర్వాత మనం ఉండేటువంటి ఇది వెర్టికల్ గార్డెన్లో కూడా ఇవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఇవి మామూలుగా ఇండోర్లో మనం పెంచుకోవచ్చు వీటిని. కొంచెం ముళ్ళ మొక్కలు అంటారు వీటిని. ఇవి కూడా డిస్ప్లేకి బాగానే ఉంటాయి, అలంకరణకు బాగానే ఉంటాయి. ఇవి ఫెర్న్స్ అమ్మ, Boston fern, lady fern, stag horn fern. ఫెర్న్లో చాలా రకాలు, మూడు వేల రకాలు ఉన్నాయి. ఏదో కొన్ని ఫెర్న్స్ ఈ ఆకులు అందంగా ఉంటాయి, ఎప్పుడు గ్రీనిష్గా ఉంటాయి. ఇవి కూడా పొల్యూషన్ చాలా వరకు తగ్గిస్తూ ఉంటాయి.
అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అక్కడ మీకు ఒక బ్యూటిఫుల్ గార్డెన్ని చూపించాలనుకుంటున్నాను. జనరల్గా షేరింగ్ థాట్స్లో ఎవరి గార్డెన్ని చూపించను కదండి, కానీ ఈ గార్డెన్ చూస్తే కంపల్సరీ వీడియో చేయాలని అనిపించిందండి. చాలా మంచి గార్డెన్ని చూడగలిగాం కదా. ఈ గార్డెన్ని చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఇందులో మీ ఫేవరెట్ ప్లాంట్స్ ఏంటి అనేది నా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.